Hi hi, welcome back to my channel. ఎలా ఉన్నారు? ముందుగా ఫాదర్స్ అందరికీ happy Father's Day. Father's Day weekend ఏం చేసారు మీరు? మేమైతే లంచ్కి వెళ్తున్నాము. On the way to the restaurant 1 ఓ క్లాక్కి టేబుల్ రిజర్వ్ చేసి పెట్టిన. ఈ రెస్టారెంట్కి ముందే రిజర్వ్ చేసి పెట్టుకోవాలన్నమాట. అండ్ మార్నింగ్ ఏమో ఆర్యన్ చాణక్యకి కొన్ని గిఫ్ట్స్ ఇచ్చాడు. నేను వీళ్ళిద్దరికి ఇట్లా సేమ్ కామన్ కలర్లో షర్ట్స్ తీసుకున్నాను అనమాట.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
రీచ్ అయితే అయిపోయినాము. ఇంటి దగ్గర నుండి ఇక్కడికి 50 మినిట్స్ పట్టింది. ఈ రెస్టారెంట్ ఓక్లాండ్లో ఉంది. వాటర్ ఫ్రంట్కి ఎగ్జాక్ట్లీ అపోజిట్ అనమాట. మంచి స్పాట్లో ఉంది. ఆబ్వియస్లీ ఇంకా వీకెండ్ అయితే ఫుల్ బిజీగానే ఉంటుంది, మీకు తెలిసిన విషయమే. యాక్చువల్లీ నేను మంచి రెస్టారెంట్ కోసం వెతుకుతుండే గూగుల్లో. సో ఈ సజెషన్ గూగుల్ నుండే వచ్చింది నాకు. రివ్యూస్ చూసినా, ఫొటోస్ చూసినా చాలా మంచిగా అనిపించింది. సో ఆ రివ్యూస్, ఫొటోస్ ఎలా ఉన్నాయో రియల్గా కూడా అలాగే ఉంది రెస్టారెంట్. వీళ్ళ దగ్గర ఇండోర్ సీటింగ్ ఉంది అండ్ అవుట్డోర్ సీటింగ్ కూడా ఉంది. వావ్ వావ్ వావ్, అంతే, చాలా బాగుంది. చాలా డ్రీమీగా ఉంది రెస్టారెంట్. వాళ్ళు పెట్టిన every detail, flowers, lights and everything చాలా ఎలిగెంట్గా ఉన్నాయి. నాకు మాత్రం పర్సనల్గా చాలా బాగా నచ్చింది. ఫాదర్స్ డే కాబట్టి నేను అండ్ నా ఫ్రెండ్స్ కలిసి ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసినాం అనమాట. ఇంతకీ ఆ సర్ప్రైజ్ ఏంటో చూసేయండి.
అరే, మన ఇద్దరికి ఇంత పెద్ద టేబుల్ ఎందుకురా? నాకు అర్థం
చూస్తావు కదా.
Bro, same shirt, same shirt.
ఏం భయ్యా, సేమా?
Same same but different.
చూడండి ఎవరు వచ్చారు. అదన్నమాట సర్ప్రైజ్. సో అబ్బాయిలందరికీ సేమ్ షర్ట్స్ తీసుకున్నాం అనమాట. ఐడియా కొంచెం పాతదే, నాకు తెలిసి మీలో చాలా మంది రీల్స్లో చూసే ఉంటారు. బట్ మేము ఫస్ట్ టైం ఇంప్లిమెంట్ చేస్తున్నాం, అది కూడా ఫాదర్స్ డే రోజు. So it's was more special. And ఇక్కడికి వచ్చిన అబ్బాయిలు ఎవరికి తెలియదు అనమాట. లైక్ ఎవరి పార్ట్నర్ వాళ్ళు చెప్పుకున్నాము, లైక్ ఇండివిజువల్గా అంటే లంచ్కి వెళ్తున్నాము అన్నట్టు. ఇక్కడ ఒకరినొకరిని చూసుకొని షాక్ అయిపోయినరు. So surprise went well. And అందరూ థాయ్ ఫుడ్ అయితే తింటారు అని చెప్పి, ఎట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు అని చెప్పి థాయ్ రెస్టారెంట్ సెలెక్ట్ చేసినాం.
వాళ్ళు పాట పాడుతుంటే మస్తు అనిపించింది నాకు. And coming to the food, ఆ రోజు చాలానే ఫుడ్ ఆర్డర్ చేసినాము మెన్యూలో నుండి. సూప్తో స్టార్ట్ చేసినాము. అండ్ then అపెటైజర్స్లో crispy calamari, house wings, vegan rolls, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఏవో ఆర్డర్ చేసినాము. అండ్ కాక్టైల్స్ కూడా ట్రై చేసినాం అనమాట. Yeah.
The Anshandu lemon right here too, right?
కాదు అది. Thanks to all girls. Thank you all for making our day so memorable. I didn't know that.
Wow bro.
Wow. ఎట్లుంది? చేదుగుంది. రైస్ హైలైట్ ఉంది కదా.
యూజువల్గా నేను థాయ్ ఫుడ్లో మెయిన్ కోర్స్లో అయితే basil fried rice or red curry order ఇస్తా. ఆ రోజు అక్కడ రెడ్ కర్రీ ఆర్డర్ ఇచ్చిన అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుండే. నా వాయిస్ ఏమైనా మీకు డిఫరెంట్ అనిపిస్తుందా? నాకు యాక్చువల్లీ కోల్డ్ వచ్చింది. ఇప్పుడు ఈ వీడియో నేను అప్లోడ్ చేయకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఫాదర్స్ డేకి అప్లోడ్ చేస్తానేమో అని అనిపించింది. అందుకనే వాయిస్ కొంచెం అటు ఇటు ఉన్నా కూడా పర్లేదు, వాయిస్ ఓవర్ ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయినా.
Expression important. మంచిగా తిను. రకరకాలుగా ఉంది మాస్టారు.
ఏ జెల్లీలా ఉంటుంది అంతే.
డెకోర్ అయితే మస్తుంది. అవుట్డోర్ సీటింగ్ డెకోర్ కూడా చాలా వైబ్రెంట్గా ఉంది. రివ్యూస్లో చూసినా ఇక్కడ నుండి సన్సెట్ చాలా బాగా కనిపిస్తుందని. సో మీరు ఎవరైనా ఓక్లాండ్కి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఈ ప్లేస్కి వెళ్ళొచ్చు. I would highly recommend this place. So ఫుల్గా తిన్నాము అండ్ లాస్ట్లో కేక్ కట్ చేపిద్దామని డిసైడ్ అయినాం అనమాట. So it's time for a cake.
ఇంకా ఇవి ఉన్నాయి బాగా.
మనకి నచ్చిన వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తే మనం కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. హోప్ఫుల్లీ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and stay tuned for the upcoming vlogs. Bye bye.